ప్రభు అయిన క్రీస్తు నామములో పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారి అతి శక్తిగల నామములో మీ అందరికి శుభాలు అండ్ ఈస్టర్ శుభాకాంక్షలు. ప్రభు తిరిగి లేచిన పునరుద్ధాన పవర్ మనందరికి దయచేయునుగాక. అయితే నేను ఫస్ట్ రెండు మాటలు చెప్తాను చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు సమాధిలోంచి ఆయన తిరిగి పునరుద్ధానుడై లేచాడని మనకి సాక్షార్థంగా, జాగ్రఫికల్గా, హిస్టారికల్గా, ఆధ్యాత్మికంగా అన్ని రకాల ప్రూఫ్లు కూడా మనం మన కళ్ళ ముందు ఈ ప్రపంచంలో ఇప్పుడు చూస్తామండి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు సమాధిలోంచి తిరిగి లేవలేదు అని కొంతమంది ఏదో ట్రై చేసి మభ్యపెట్టాలని చూశారు. ఆ మధ్య నేను బనగానపల్లి మీటింగ్కి వెళ్ళినప్పుడు చూపించారు, బాబురావు గారు ఇక్కడ ఒక ఆయన ఈ గుహలోనే కాలగ్రామం రాశాడు, ఇక్కడి నుంచి చాలా దూరం వెళ్ళి అక్కడ చనిపోయాడు. చనిపోయే ముందు ఏమన్నాయంటే, నేను బతుకుండగా నన్ను సమాధి చేయండి, తిరిగి లేస్తానని చెప్పాడు, ఇంతవరకు లేవలేదండి, చాలా సంవత్సరాలు అవుతుందని చెప్పారు. ప్రపంచంలో చాలా మంది డూప్లికేసీ బ్యాచ్ కొంతమంది ఆ పలానా వాళ్ళు చనిపోయి లేచారు, వీళ్ళు లేచారు, వాళ్ళు లేచారు, ఎన్నెన్నో చెప్పారండి వాళ్ళు. అవన్నీ అబద్ధాలు, కోమాలోకి వెళ్ళారు, ఇంతవరకు ప్రూఫ్లు లేవు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు అనేటువంటి దీనికి వాళ్ళు తట్టుకోలేక వాళ్ళకి వేరే మతాల వాళ్ళకి భయంకరమైనటువంటి ఆ పగ, వాళ్ళకి జలసి పుట్టి ఓ మీటింగ్ పెట్టారు. కోట్ల మంది యేసు ప్రభు నమ్ముకుంటున్నారా, ఆయన డౌన్ చేసేద్దాం అని ఒక పెద్ద మీటింగ్ పెట్టారంట. పెడితే చాలా మంది వచ్చారు. మీటింగ్ పెట్టినాడు అన్న అంటే, యేసు ప్రభుని చాలా మంది నమ్మేసుకుంటున్నారు, కోట్ల మంది, ఆయన డౌన్ చేసేద్దాంరా, ఏం చేస్తే బాగుండని చెప్పేసి అంటే, వెనకాల కుర్చీలోంచి లేచి కూడా అన్నా అంటే, ఏం లేదు సార్, యేసు ప్రభుని కోట్ల మంది ఎందుకు వెంబడిస్తున్నారంటే, ఆయన నమ్ముకుంటున్నారంటే, ఆయన చనిపోయి తిరిగి సమాధిలోంచి లేచాడు సార్, ఆయన డౌన్ అయిపోవాలంటే ఒక పని చేయాలి సార్, మనలో ఎవడన్నా ఒకడు చనిపోయి తిరిగి లేస్తే ఆయన డౌన్ అయిపోతాడు అన్నా అంట. ఆ పని నువ్వు చేయరు అన్నా అంటే మీటింగ్ పెట్టినాడు. అయ్యో బాబు నేను చేయలేను బాబు అని పరిగెత్తాడు వాడు. ఎవరు చేస్తారు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు ఎన్నేసినా కూడా యేసు ప్రభుకి ఏమి కాదు. రండి ఇప్పుడు మనం లోతైన విషయాల్ని ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పవర్, ఆ రిజరెక్షన్ పవర్. ఆయన రిజరెక్షన్ పవర్ మనం తెలుసుకునే ముందు అసలు రిజరెక్షన్ పవర్ పెద్ద ఇదేంటండి, అసలు ఆయన పవర్ ఏంటో చూడండి. ఆకాశ మహాకాశములో ఒక నోటి మాటతో కలుగునుగాక అన్నాడు. ఇది కలుగునుగాక, అది కలుగునుగాక, వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. చూసారా, భూమిని, ఆకాశమును, తొమ్మిది గ్రహాలు, నవగ్రహాలు, గెలాక్సీ, పాలపుంత, ఎవ్రీథింగ్, భూమి, ఇందున సమస్తము, జీవరాశులు, ఓహో నోటి మాటతో అలా అనేసాడు అంతే. అసలు ఆ పవర్ ఇంకెంత గొప్పది.
అట్లాంటి ఆయనకి చనిపోయి తిరిగి లేవటం విశేషం ఏముంది? ఈ మనుషులందరిని కలిగజేసింది ఆయనే కదా, మనిషిని పుట్టించిన వాడే ఆయన. ఆయన చనిపోయి తిరిగి లేవటం అంటే అసలు ఆయన పవర్ మనం అర్థం చేసుకోవాలి. ఇది ఇంకొకటి దేంతో పోల్చాయంటే పరమాణు పవర్ అంటే గొప్పదా అన్నాడు. పరమాణువుతో, ఆటంతో ఇవన్నీ కలిగిన ఆటం బ్లాస్ట్ అయిందన్నాడు. ఆటం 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 ఆటము అనేటువంటిది ఇంతవరకు ఎవడు చూడలా. ఆ లెక్చరర్ గారిని అడగండి, బోర్డు మీద రాస్తాను చాక్ పీస్తో ఆటం అని రాస్తాడు బోర్డు మీద. స్టూడెంట్స్ అడగండి ఆయన వెళ్ళి, సార్ నువ్వు ఆటం అనే బోర్డు మీద రాస్తావు కదా, ఆటం పరమాణు ఆట ఆటం ఎప్పుడైనా మీరు చూసారా అనండి. ఆయన చూడలేదు. ఆటం ఎప్పుడైనా పట్టుకున్నాడు ఆయన? పట్టుకోలేదు. ఆటం పరమాణువు దాంతో నీ ప్రపంచం అంతా కలిగిందని చెప్పారు కదా, బోర్డు మీద రాసేస్తున్నారు కదా ఆటం అని, పట్టుకున్నాడా? లేదు. చూశాడా? లేదు. ఆటం ఆయన ఏమైనా తెచ్చాడా? తేలేదు. మరి ఎట్లా అసలు how it is possible? ఆ మధ్యకాలంలో ఇంకోటి చెప్పారు, హిక్స్ అని ఇంకోటి పెట్టారు. నేను మేము దైవ కణాలను పట్టుకున్నాం, ఒక పెద్ద ప్రోటాన్లు న్యూట్రాన్లు అన్ని మిషన్లో తిప్పి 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 పవర్ ప్రొడ్యూస్ చేసి పవర్ బాగా వచ్చేసింది, అదే గాడ్, అదే పవర్, దానికి హిక్స్ అని పేరు పెట్టారు. ఆ పవర్ని పట్టేసుకున్నాం, దేవుడిని పట్టేసుకున్నాం అని చెప్పి నేను ప్రశ్న వేశా. దేవుడిని పట్టుకుని ఎక్కడ దాచిపెట్టావరా అంటే కంప్యూటర్లో దాచిపెట్టావు, చూపించన్నాం. దేవుడి పవర్ని పట్టుకుని వాళ్ళు కంప్యూటర్లో దాచిపెడతారా? ఆయన పవర్ చూడండి ఎలా ఉందో. ఆకాశ మహాకాశములు కలుగు చేసిన వాడు, అవునుగా కంటే అయిపోయినటువంటి వాడు, ఇది కమ్మని పలుకుగా అది కలిగాను, అది ఆయన పవర్. ఏమంటే చనిపోయిన వాళ్ళని తిరిగి లేచిన ఆయనకి ఆయన్ని రాయబెట్టి బందీ చేసి మూలం పెట్టేస్తే ఆ రాయి ఆగుతుందంటారా? ఆయన పవర్ కాగదు. ఆయన పవర్ చాలా చాలా గొప్పది. ఆయన పవర్ ఆకాశ మహాకాశములను కలుగు చేసిన పవర్. అట్టి పవర్ కలిగిన దేవుడు నీకు దేవుడిగా ఉండటం కోసం అక్కడి నుంచి దిగి వచ్చి భూమి మీద నడిచాడు, ఈ మట్టి మీద నడిచాడు, నీ పక్కన నడిచాడు, మనతో పాటు ఈ భూభాగం మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉండెళ్ళాడే. ఎంత గొప్ప విషయం అండి. ఇంత పవర్ఫుల్ గాడ్ సమాధిలోంచి లేవటం ఎంత గొప్ప విషయం అనుకుంటున్నారు. అంత గొప్ప ఆయన ఈ కిందకి దిగి వచ్చి భూమి మీద నడిచాడు. అంత పవర్ఫుల్ దేవుడు నిజంగా కిందకి దిగి ఈ భూమిని మీద నడిచిపోయాడే, ఎంత భాగ్యం అండి. ఆ పవర్ఫుల్ గాడ్ సమాధిలోంచి తిరిగి లేచి ఈస్టర్ రోజున పునరుద్ధాన శక్తికి, ఆయన శక్తి ఆ పునరుద్ధానం వల్ల ఫస్ట్ నేను చెప్తున్నాను, జాగ్రత్త వినండి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే పునరుద్ధాన ఆశీర్వాదాలు. ఆయన తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభువారు నోటితో పలికినటువంటి పరిమళం లాంటి ముచ్చటైన మాటలు నేను మీకు చెప్తాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది తొమ్మిదిలో అన్నాడు, మీకు శుభం కలుగునుగాక అన్నాడు. ఎస్, పునరుద్ధానం ఫస్ట్ మనకిచ్చే బ్లెస్సింగ్ శుభము. శుభం పలికాడు, అది మనకు శుభమే. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ మనకు శుభం చేసేవాడే, మనం కూడా శుభం పలకాలి. యేసు ప్రభు మనకి తిరిగి లేచిన తర్వాత మనకిచ్చేటువంటి ఆ యొక్క గ్యారంటీతో కూడినటువంటి మాట ఏంటంటే ఎప్పుడూ మనకు శుభమే కలిగిద్ది అని చెప్పి వెళ్ళాడు. పునరుద్ధాన శక్తి మనకిచ్చేటువంటిది ఫస్ట్ శుభం. మత్తయి పదహారు పద్నాలుగులో రెండో మాట ఏమన్నా అంటే యేసు ప్రభు వారు భయపడకుడి అన్నాడు.
మనకి దేవుడు తిరిగి లేచిన తర్వాత గొప్ప అభయం ఏమిచ్చాడు తెలుసా? భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి పదే పదే బైబిల్లో చాలాసార్లు ఉంది. మూడు వందల అరవై సార్లు ఉంది. సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు కదా, మూడు వందల అరవై సార్లు ఉంది. అంటే దేవుడు మనల్ని చనిపోయి ఆయన పునరుద్ధానుడై లేచిన తర్వాత మనకిస్తున్నటువంటి అభయము, భయాన్ని తీసేస్తానంటున్నాడు, భయపడొద్దు అంటున్నాడు, అభయం ఇస్తున్నాడు, షూరిటీ ఇస్తున్నాడు. నో ఫియర్ not, భయపడొద్దు, మనల్ని అట్లా ధైర్యపరుస్తున్నాడు దేవుడు. పునరుద్ధాన శక్తి మనకిస్తున్న రెండో అభయం ఏంటంటే భయపడకూడదు. భయపడేటువంటి వాళ్ళు పిరికివాళ్ళు పరలోకం వెళ్ళరు. భయపడొద్దు, జాగ్రత్తగా బతకండి అని పునరుద్ధాన శక్తి మనకి ఇచ్చేటువంటి సెకండ్ది భయాన్ని తీసివేసేటువంటి గొప్ప గ్యారంటీతో కూడినటువంటి మాట. మూడవ పాయింట్ ఏంటంటే, యేసు ప్రభు వారు ఆ గదిలో ఉన్నప్పుడు శిష్యులు ఉన్నారే, అప్పుడు ఆయన గద్దించాడు. మందమతులారా, ఎందాక నేను మీ దగ్గర ఉంటాను అని ఇట్లా గద్దించాడు చూసారా? అది ప్రేమతో కూడిన గద్దింపు. ఆ గద్దింపు లేకపోతే చెడిపోతారు. ఇది ఏమి నేర్పుతుందంటే మనకి పునరుద్ధాన ఆ శక్తి బలము గద్దించటం, అంటే ప్రేమతో గద్దించటం, సరిచేయటం, చక్కబరచటం. అంటే అది లవ్, అది ప్రేమతో కూడిందన్నమాట. గద్దించటం అంటే కరెక్షన్ చేయటం అన్నమాట. పునరుద్ధాన శక్తి మన జీవితాలను కరెక్షన్ చేస్తుంది, మన మచ్చలు డాగులు అన్ని తీసేస్తుంది, మనల్ని కరెక్షన్ చేసి సరైన ట్రాక్లో నడిపిస్తుంది. ఆయన చూడండి, చనిపోయి తిరిగి లేచిన తర్వాత అమ్మాయి మార్గంలో నడిచాడే, ఆయన నడిపించేవాడు, సరిచేసేవాడు, క్లారిటీ ఇచ్చేవాడు, మన పక్కన నడుస్తాడు. పునరుద్ధాన శక్తి మనకి ఇచ్చేటువంటి మూడో విషయం ఏంటంటే ఆయన మనల్ని గద్దింస్తున్నాడు. అంటే ఏంటంటే గద్దించటం, ఎట్లా బ్రతకండి, ఇది చేయకూడదు, ఇది చేయండి, ఎందాక నేను మీతో ఉంటాను, నేను వెళ్ళిపోబోతున్నాను. సో ఈ గద్దింపు ఏంటంటే మనకి మేలు, మన నెత్తి మీద తైలం పోసినట్టు చక్కగా మనం సెటరేట్ అవుతున్నాం, సిట్రేట్ అవుతాము. ఇది కూడా మనకు ఆశీర్వాదం. లూకా ఇరవై నాలుగు ముప్పై ఆరులో ప్రభు అన్నాడు, సమాధానం కలుగునుగాక అన్నాడు. ఇది కూడా పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాతే సమాధానము. ఆ సమాధానం ఎంత గొప్ప తెలుసా? ఈ సమాధానం లేకే చాలా మంది బాధారి పడిపోతూ ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నారు, సమాధానం లేని బతుకులు బతుకుతున్నారు. యేసు ప్రభు వారు తిరిగి లేచి మనకిస్తున్నటువంటి అభయం ఏంటి తెలుసా? సమాధానము, శాంతి, పీస్, సమాధానము. ఆ సమాధానము మన ఇంట్లో ఏలుబడి చేయాలి. యోహాను ఇరవై పదిహేనులో ఇంకేమన్నా అంటే, ప్రభు తిరిగి లేచిన తర్వాత ఎందుకు ఏడుస్తున్నారు అన్నాడు. వాళ్ళని చూసి వాళ్ళు ఏడుస్తుంటే ఆ లేడీసు, ఎందుకమ్మా ఏడుస్తున్నారు మీరు, అసలు ఏడవాల్సిన అవసరం ఏంటి, ఇది ఏడ్చేటి సన్నివేశమా? సో తిరిగి లేవటం మనకిస్తున్నటువంటి మరొక అభయం ఏంటి తెలుసా? ఓదార్పు. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని ఓదార్చినప్పుడు ఒక మల్టీ విటమిన్ శక్తి ఎక్కినట్టు అంత ఉంటుందన్నమాట. చూడండి, మన పక్కన మనం బాధలో ఉన్నప్పుడు వచ్చి కూర్చొని చక్కటి మాటలు చెప్పి ఓదారిస్తే అది ఎంత బలమో తెలుసండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టరు ఫస్ట్ తెలివిగల డాక్టర్ అయితే చక్క మంచి మంచి మాటలు చెప్తాడు, దాంతో సగం జబ్బు రోగం పోయిద్ది అంటారు చాలామంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఇదే ఇస్తున్నాడు, ఓదార్పు. అంటే ఎందుకు ఏడుస్తున్నారు అని ఓదారుస్తున్నాడు. మత్తయి ఇరవై ఎనిమిది ఎనిమిదిలో మరొక మనకి శ్రేష్టమైనటువంటి విషయం ఏం చెప్తుందంటే, అది ఆ సన్నివేశాన్ని చూసి వాళ్ళు అత్యానంద భరితులైపోయి ఆనందించబడి గంతులేసుకుంటూ వెళ్తుంటే ఆ ఆనందం పునరుద్ధానందం. యేసు ప్రభు తిరిగి లేచాడు, joy, the joy of resurrection. పునరుద్ధానం మనకి జాయ్, సంతోషాన్ని ఇస్తుంది. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత అక్కడ భక్తుడితో మాట్లాడుతూ అడిగాడుగా ప్రశ్నలు మనకు తెలుసు కదా, నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అంటే గొర్రెల మేపు, గొర్రెలను కాయము, గొర్రె పిల్లల మేపు ఇట్లా చెప్పాడు కదా. అంటే నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అని ఎందుకు అడిగాడు చనిపోయి తిరిగి లేచిన తర్వాత? అంటే the love of resurrection, పునరుద్ధాన శక్తి తర్వాత మనకి ప్రేమను ఇంకా పంచుతున్నాడు ఆయన. తిరిగి లేచిన తర్వాతే ఇట్లా మాట్లాడింది, నువ్వు నన్ను ప్రేమించుచున్నావా, నువ్వు నన్ను ప్రేమించుచున్నావా ఇట్లా క్వశ్చన్ వేసాడు చూసారా. The love of resurrection అంటే రిజరెక్షన్లో లవ్ ఉంది. ఆ ప్రేమ చచ్చిపోయినా కూడా వదిలిపెట్టని ప్రేమ అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత ఒక పెద్ద ప్రూఫ్ ఏంటంటే లేచాడని చాలా మంది కనపడ్డాడు. ఆ విషయాలు చెప్తాను చూడండి. మార్కు సువార్త పదహారు తొమ్మిదిలో మగ్దలేన మరి కనపడ్డాడు. మత్తయి ఇరవై ఎనిమిది పదహారులో శిష్యులు కనపడ్డాడు. మార్కు పదహారు పన్నెండులో ఇద్దరు కనపడ్డాడు అక్కడ. మార్కు పదహారు పద్నాలుగులో పదకొండు మంది శిష్యులు మరోసారి ఉన్నప్పుడు కనపడ్డాడు. యోహాను ఇరవై ఇరవై ఆరులో ఎనిమిది దినములు అయిన తర్వాత శిష్యులకు మళ్ళీ కనపడ్డాడు. యోహాను ఇరవై ఒకటి ఒకటిలో తిబెరియ సముద్రాన మళ్ళీ శిష్యులు కనపడ్డాడు. ఒకటి కొరింథీ పదిహేను ఆరు ప్రకారము ఐదు వందల మందికి పైగా ఉన్న ప్రజలు కనపడ్డాడు. ఒకటి కొరింథీ పదిహేను ఏడు ప్రకారము యాకోబుకి అపొస్తలులందరికీ మళ్ళీ కనపడ్డాడు. ఒకటి కొరింథీ పదిహేను ఎనిమిది ప్రకారము అందరికీ పౌలుకు కనపడ్డాడని అక్కడ రాయబడింది. అపొస్తలుల కార్యం ఒకటో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిదిలో శిష్యులకు ప్రజలందరికీ కనపడుతూ ఉండగా ఆరోహణమై వెళ్ళాడు. ఇలా మనం చూస్తే ఇది ఒక పెద్ద ప్రూఫ్, ప్రభు తిరిగి లేచాడు అనే దానికి ఆధారం. కాబట్టి ఈ సమయంలో నేను ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటల్ని మీ వినికిడిలో దీవించునుగాక. ఈస్టర్ పునరుద్ధాన శక్తి బలము ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్.